నాంపల్లి కోర్టులో nagarjuna స్టేట్మెంట్ ముగిసింది. B N S Act three fifty six ప్రకారం కొండా సురేఖపై చర్యలు తీసుకోవాలని nagarjuna కోరారు. మంత్రి హోదాలో ఉండి ఇలా మాట్లాడటం సరికాదన్నారు. సినీ రంగంపై రాజకీయాలు చేయడం కరెక్ట్ కాదని తెలిపారు. తమ కుటుంబం మానసిక క్షోభకు గురైందన్నారు. మంత్రి వ్యాఖ్యలతో తమ కుటుంబానికి డ్యామేజ్ జరిగిందని చెప్పారు. దేశవ్యాప్తంగా తమ కుటుంబంపై తీవ్ర ప్రభావం పడిందన్నారు. nagarjuna పిటిషన్లో సాక్షి సుప్రియ స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. తదుపరి విచారణను కోర్టు ఈ నెల పదికి వాయిదా వేసింది.
Naga Chaitanya divorce hundred percent K T R చేయబట్టే అయింది. అది ఓపెన్ సీక్రెట్, అది అందరికీ కూడా ఇంటర్నల్గా ఇండస్ట్రీ వాళ్ళందరికీ కూడా తెలుసు. ఈరోజు సమంత జీవితం అన్యాయం కావడానికి హండ్రెడ్ పర్సెంట్ కేటీఆరే కారణం. అదేవిధంగా ఇద్దరు ముగ్గురు హీరోయిన్లు పెళ్లిళ్ళు కూడా చేసేసుకున్నారు. ఎందుకు అనంటే ఈ డ్రగ్స్ కేసు రాగానే ఈరోజు మీకు తెలుసు రకుల్ ప్రీత్ సింగ్ ఆల్రెడీ బయట ఆమె పెళ్లి చేసేసుకుందా, ఇంకొకరిద్దరు హీరోయిన్స్ కూడా గబగబా పెళ్ళిళ్ళు చేసేసుకున్నారు. ఈ తలకాయ నొప్పి మాకెందుకు బాబు, మేము ఇందులో ఇరుక్కుంటాము. ఆ రోజు ఆయన అధికారం ఉండి ఈ విధంగా వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళు ఎవరితోటన్నా సీక్రెట్గా మాట్లాడుకున్న వాటిని.